క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో పునరుజ్జీవన ప్రారంభకుడిగా పరిశుద్ధాత్మ. యోవేలు రెండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, తరువాత నేను సర్వ జనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలల కందురు, మీ యవ్వనులు దర్శనములు చూతురు. పరిశుద్ధాత్మ ప్రేరేపణ లేకుండా, నిర్దేశించబడకుండా పరిశుద్ధ బైబిల్లో లేదా భూమిపై ఏ ఉజ్జీవము నమోదు కాలేదు. ఎందుకంటే ఆయన దేవుని ఉత్తేజపరిచే బాహువు. అది చాలా తీవ్రమైనది. పరిశుద్ధాత్మ తన సృజనాత్మక శక్తిని ప్రేరేపించడానికి మహా అగాధ జలములపైన ఆత్మ అల్లాడుచుండే వరకు తండ్రి అయిన దేవుడు ఏమి సృష్టించలేకపోయాడు. ఆదికాండం ఒకటవ అధ్యాయం రెండవ వచనము. పరిశుద్ధాత్మ లేకుండా ఉజ్జీవము ఉండకూడదంటే ఆయన పని తప్పనిసరి. మన రక్షకుడైన యేసుక్రీస్తుకు జన్మనివ్వడానికి కూడా సర్వశక్తిమంతుడైన దేవుడు పంపిన మొదటి వ్యక్తి పరిశుద్ధాత్మ. కుమారుని ఉనికిని సక్రియము చేయడానికి జీవాన్ని ఉత్తేజపరిచే ఆత్మగా ఉన్నాడు. లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదవ వచనము. దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. దేవుని ఏ గొప్ప కదలికకైనా ముందు ఆయన ఆత్మ యొక్క శక్తివంతమైన కదలిక ఉండాలి. ప్రభువైన యేసు పరిచర్య పరిశుద్ధాత్మ ద్వారా శక్తిని పొందింది. కాబట్టి ఆయన కూడా తన స్వంత అంతర్నిర్మితతను అనుభవించే వరకు ఏమీ చేయలేకపోయాడు. లూకా సువార్త నాలుగో అధ్యాయము ఒకటో వచనము మరియు పద్నాలుగో వచనము. ఈ స్థిరపడిన సత్యాలు మనలో కొందరు పరిశుద్ధాత్మ లేకుండానే ఉజ్జీవము నిజంగా జరుగుతుందని ఎందుకు అనుకుంటున్నారో ఆశ్చర్యానికి గురిచేస్తాయి. అయితే పునరుజ్జీవము కోసము పరిశుద్ధాత్మ కదలికను మనము ఎలా సక్రియము చేయాలి? అది పవిత్ర ఉపవాసము మరియు తీవ్రమైన ప్రార్థనల ద్వారా జరుగుతుంది. ఆరంభ శిష్యులు తమకు అవసరమైన శక్తిని ఉత్తేజపరుచుకునేందుకు లేక పొందుకునేందుకు మేడగదిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేసే వరకు పరిచర్య పనిని చేయలేదని మనము అపోస్తల కార్యములు ఒకటో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు మరియు అపోస్తల కార్యాలు రెండవ అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలలో చూస్తాము. మనము ఉపవాసము నుండి ప్రార్థన చేసినప్పుడల్లా దేవుని శక్తి మిషన్ ఫీల్డ్ పై విడుదలవుతుంది. ఎప్పుడైనా ఒక గొప్ప ఉద్యమము సంభవించబోతున్నప్పుడు సర్వశక్తిమంతుడైన ప్రభువైన దేవుడు ఉపవాసము మరియు ప్రార్థన స్థానంలో పరిశుద్ధాత్మ కదలికను పుట్టించే భారాన్ని మోపగల మనుషుల కోసం చూస్తాడు. పరిశుద్ధాత్మ స్వయంగా ప్రేరేపించబడడు, కానీ భూమిపై తన ప్రత్యక్షతను తీసుకురావడానికి మూల్యం చెల్లించడానికి సిద్ధంగా ఉన్న మనుషుల కోసము ఆయన ఇప్పటికీ వెతుకుతున్నాడు. తమ ప్రపంచాన్ని మార్చుకునే పురుషులు, పరిశుద్ధాత్మలో ఉన్న తరగని సంపదల ప్రాప్తిని కలిగి ఉన్న ఆత్మ యొక్క పురుషులు. కానీ దేవుడు వాటిని మనకు తన ఆత్మ ద్వారా బయలుపరచెను. ఎందుకంటే ఆత్మ అన్నిటినీ, దేవుని లోతైన విషయాలు కూడా శోధిస్తుంది. ఒకటవ కొరింథీ రెండు అధ్యాయం పదవ వచనంలో మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నింటినీ, దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. ఏ దేశంలోనైనా దేవుని ఆలోచన అమలు కావాలంటే దేవుని ప్రణాళిక తెలిసిన వ్యక్తి పరిశుద్ధాత్మ. మీరు దానిని శరీర బాహువులతో మీరే గుర్తించాలనుకుంటే మీరు ఆత్మను కోల్పోతారు. కాబట్టి ఈరోజు మన సమాజంలో ఆత్మ విడుదలను అనుభవించే వరకు ప్రసవ వేదనను ప్రారంభిద్దాము. ప్రార్థనలో ఏకీభవించండి. పరలోకపు తండ్రి, మా పట్ల నీకున్న ప్రేమకు మేము నీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఓ ప్రభువా, యేసు నామములో నీ ఆత్మ సహాయముతో ఈ అంత్యకాల ఉద్యమంలోకి మమ్మల్ని నడిపించుము. ఆమేన్.